హలో అండి, ఇలా గనక ఒకసారి ములక్కాయ పచ్చడిని చేసుకొని తిన్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. అది కూడా అత్తమ్మ చేతి స్పెషల్ అనమాట ఈ ములక్కాయ పచ్చడి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దానికోసం నేను ఒక 6 ములక్కాయలను అయితే తీసుకున్నానండి. అవి మరీ లేతగా ఉండకూడదు, అలా అని మరీ ముదురుగా ఉండకూడదు. కొంచెం కండబట్ని అయితే ఉండాలి. అవి ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ని అయితే వేసుకున్నానండి. ఎందుకంటే ములక్కాయలని మనము డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ములక్కాయలు డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు అండి ఎక్కువ డీప్ ఫ్రై అనేది చేసుకోకూడదు. కొంచెం మాత్రమే ఫ్రై అయ్యే వరకు ఉంచి ములక్కాయలు అనేది తీసేయాలి. ఎక్కువ డీప్ ఫ్రై చేయడం వల్ల ఏంటంటేనండి, మనము పచ్చడి కలిపేటప్పుడు ముక్కలు అనేది విడిపోతాయి అన్నమాట. అందుకని నేను ఇట్లా ఇక్కడ వీడియోలో చూపించినంత విధిగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న ములక్కాయలకండి నాకు 200 గ్రాముల చింతపండు అయితే సరిపోయిందండి. ముందుగానే నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. దాని నుంచి మనం ఇప్పుడు గుజ్జునైతే తీసుకోవాలండి. చింతపండు గుజ్జుని నీళ్ళు అనేది కలపకూడదు. అట్లా ఈ విధంగా చింతపండు గుజ్జుని తీసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని చింతపండు గుజ్జుని ఉడకనియ్యాలన్నమాట మనం ఇప్పుడు. చూసారా, ఈ విధంగా మనము పులిహారకి గనక చింతపండు గుజ్జుని ఎలా ఉడకబెడతామో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా చింతపండు గుజ్జుని ఉడకబెట్టాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. తర్వాత ఒక ప్లేట్లో అండి నేనైతే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా తీసుకున్నాను అనమాట. అవి తీసుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం పచ్చడి కలపడానికండి ఒక గిన్నెలో నేను ఈ గ్లాస్ వచ్చి మెజర్మెంట్ వచ్చి పావుసేరు గ్లాస్ అండి. ఆ పావుసేరు గ్లాస్ని తీసుకున్నాను. మనం తీసుకున్న ములక్కాయలకి నాకైతే ఈ గ్లాసు కారం అయితే సరిపోతుందండి. ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా హాఫ్ గ్లాసు సాల్ట్ అయితే యాడ్ చేశానండి. ముందే సాల్ట్ యాడ్ చేస్తే ఎక్కువైపోతే మనం తినలేం కదండి, తర్వాత ఉప్పు చూసి కలుపుకోవచ్చు కదా. అందుకని నాకైతే కరెక్ట్గా ఈ మెజర్మెంట్కి హాఫ్ గ్లాసు సాల్ట్ అయితే సరిపోయింది. అదేవిధంగా కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకున్నామండి. అదేవిధంగా మెంతులు ఆవాలు కలిపిన పొడి ఉంటుంది కదండి, అదైతే నేను వీడియో స్కిప్ అయిందండి, చూపించలేకపోతున్నాను, అది కూడా యాడ్ చేసుకున్నానండి. వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని మొత్తాన్ని కలిపానండి, చేత్తోనే కలిపేసామన్నమాట. ఇవి ఒకసారి మొత్తం కలిపిన తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం చూసారా చింతపండు గుజ్జుని, అది చల్లారిపోయిందండి. అది కూడా వేసి ఆ కారంలో వేసేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకుంటున్నాం అన్నమాట. నేనైతే కొంచెం కొంచెం వేసుకొని కలుపుకున్నానండి. యాక్చువల్గా అయితే మొత్తం పట్టిద్ది. అగో చూసారా, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత మనము ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం చూసారా ములక్కాయలు అనేది, అవి కూడా వేసేసి దీంట్లో కలుపుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి.
ఆ కారం మొత్తం అండి ములక్కాయలకు పట్టే విధంగా మనము జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఇప్పుడు మనము పోపు అయితే వేసుకోవడానికి రెడీ పెట్టుకున్నాము. ముందుగానే స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఎండుమిర్చిని అయితే వేసేసుకున్నానండి. అదేవిధంగా పోపు దినుసులు పచ్చనిపప్పు, మినప్పప్పు, ఆవాలు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నామండి. కరివేపాకు వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇక్కడ అండి నేనైతే హింగు కూడా యాడ్ చేస్తున్నానండి. హింగు యాడ్ చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. పచ్చడి అనేది ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత పచ్చడిలోకి యాడ్ చేసుకోవటమేనండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ములక్కాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఇంకో విషయం అండి, స్పూన్ తోటి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేదంటే ముక్కలు అయితే విడిపోతాయి అన్నమాట. నూనెను కూడా అడ్జస్ట్ చేసుకొని కొంచెం తక్కువైతే మళ్ళీ కాచి చల్లార్చి నూనెని యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండి ములక్కాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.